ప్రస్తుతం ఏపీలో ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే, నీ వెనకాల ఒక పది మంది ఇరవై మంది ఉంటే నువ్వు ఏది చేసినా అది కరెక్టే అనే విధంగా నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూడండి, టీవీ టీవీలలో కానీ, మొబైల్స్ న్యూస్ ఛానల్స్లో కానీ, ఈ యూట్యూబ్ ఛానల్ కానీ, పచ్చ మీడియా ఛానల్స్ కానీ ఎక్కువైపోయాయి. పచ్చ మీడియా ఛానల్స్ ఎక్కువైపోయినాయి. పచ్చ మీడియా ఛానల్ తోడు పైపెచ్చి యూట్యూబ్ ఛానల్, చిన్న చితక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ విపరీతంగా తప్పుడు ప్రసారం చేస్తున్నారు. అక్కడ నిజం ఎంత అబద్ధం ఎంత అని తెలుసుకోకుండా ఒక్క పార్టీకే కొమ్ము కాస్తూ, కేవలం పచ్చ మీడియా దానికే కొమ్ము కాస్తూ, అది నిజంగా ఆడ వాస్తవం ఏముంది, ఏం జరిగింది అనేది తెలుసుకోకుండా జనాలను తప్పుతో పట్టించే విధంగా ఇప్పుడు నడుస్తుందబ్బా. ఎందుకంటే మనం దీని గురించి ఇంత ఇలా మాట్లాడుతున్నాం ఏంటబ్బా అంటే, నిన్న జరిగిన సంఘటనే చూడండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా పొగాకు రైతులకు భరోసా కల్పించడానికి పొదిలికి రావడం జరిగింది. పొదిలికి రావడం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటానికి ఉసిగొల్పారంటే ఎంత దారుణమో చూడండి, ఒకసారి ఆలోచించండి. పైపెచ్చు ఇది జరిగింది, జరిగితే దీని మీద ఇంకా విపరీతంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇంకా విపరీతంగా తప్పుడు ప్రచారం చేస్తూ దారుణాతి దారుణంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే ఎంతవరకు కరెక్ట్ చూడండి. ఇక చూడండి, ఈ పచ్చ మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అయితే నిజంగా ఎంత దారుణంగా కంప్లైంట్స్ పెట్టి ఎంత దారుణంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే నాకే అనిపించింది, ఏంటి ఇలా తయారైపోయారు ఈ పచ్చ మీడియా ఛానల్స్ వాళ్ళు, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, అక్కడ జరిగింది ఏంటి, వీళ్ళు చెప్పేది ఏంటి, ఇలా ఉంటుందా ప్రభుత్వం చేతిలో ఉంటే ఇంత దారుణంగా ఉంటుందా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది చూడండి, జగన్ గ్యాంగ్ రౌడీయిజం అంట, జగన్ గ్యాంగ్ రౌడీయిజం. ఇలా ఎన్ని చూడండి, ఒకటా కాదు. ఇదిగో విధ్వంసం కోసమే, విధ్వంసం సృష్టించడానికే జగన్ పర్యటన. అదే అసలు ఆడ జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీ చేసుకొని వెళ్తుంటే చెప్ దాడి చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీ చేసుకుంటుంటారు కదా, ర్యాలీ చేసుకుంటుంటే వచ్చి దాడి చేసింది ఎవరు? ర్యాలీ కాడికి వచ్చింది ఎవరు? ఆలోచించండి. మనం ఇప్పుడు ఆలో ర్యాలీ కాడికి వచ్చింది ఎవరు? నిరసన ప్రదర్శన చేసింది ఎవరు? దాడి చేసింది ఎవరు? ఎవరు విధ్వంసం చూసింది? ఎవరు రౌడీజం చేసింది?
ఆ? ఇవన్నీ చూపించకపోవడం ఈ పచ్చ మీడియా ఛానల్స్ మళ్ళీ తంబ్లైన్స్ పెట్టి వీడియోలు చేసి జనాల లేక ఏ స్థాయిలో తప్పుడు ప్రచారాలను తీసుకెళ్తున్నారో ఒకసారి ఆలోచించండి. మరి Jagan gang rowdyism, Jagan gang rowdyism చేసేది పాపం రే పొగాకు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా ఉండడానికి ర్యాలీ చేసుకుంటూ పొగాకు యార్డు దగ్గరికి వెళ్ళారు. అభిమానులతోటి, కార్యకర్తలతోటి, రైతులతోటి, సామాన్య ప్రజలతోటి ర్యాలీగా వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళేమి టీడీపీ కార్యకర్తల కాడి దగ్గరికి వెళ్ళారా, లేకపోతే కార్యకర్తలే ర్యాలీ దగ్గరికి వచ్చారా? చూడండి ఇతను ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి.
రౌడీజం, జగన్ గ్యాంగ్ రౌడీయిజం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది దాటింది. కానీ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంఘటనలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా, లేదంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా అన్న అనుమానం రాక మానదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
సిగ్గు అనిపించాలి ఈ మాట మాట్లాడడానికి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం అవుతుంది. ఈరోజు సంవత్సరం అవుతుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉందంటే మీకు చేత కాదా? చేతకాకనే కదా ఇలా తప్పుడు ప్రచారం చేపించేది.
అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా సరే, కుప్పం వెళ్ళినా, అంగళ్ళు వెళ్ళినా, గన్నవరం వెళ్ళినా, గోదావరి జిల్లాలు వెళ్ళినా సరే రాళ్ల దాడి చేసేవాళ్ళు. రాళ్ల దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
రాళ్ల దాడి చే జిఎం రాళ్ల దాడి చేసింది ఎవరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి చేపించారు. సీఎంగా ఉన్నప్పుడు రాళ్ల దాడి చేపించారు. లాస్ట్ ఎలక్షన్స్ అయిపోయి లాస్ట్ ప్రచారం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేపించారు. దాన్ని ఏమన్నారు విపరీతంగా? కావాలనే చేపించుకున్నాడు, కోడికత్తి డ్రామా అనని ఏ స్థాయిలో తప్పుడు ప్రచారం చేశారు. పైపెచ్చి మళ్ళీ ఈ నిన్న జరిగిన సంఘటన కానీ జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చేయించారు, జగన్మోహన్ రెడ్డి గారే కా టీడీపీ కార్యకర్తల మీద రాళ్ళు రూవించారు, ఆ కార్యకర్తల మీద దాడి చేశారు అని అని అంటారు. సిగ్గుచేటు ఆ మాట చెప్పుకోవడానికి. ఎందుకంటే జగన్మోహన్ టీడీ వైసీపీ పార్టీ వాళ్ళు ర్యాలీగా పొగాకు యార్డ్ దగ్గరికి వెళ్ళారు. అసలు టీడీపీ కార్యకర్తలు ఆడికి రావాల్సిన పని ఏంటి? ముందస్తు సమాచారం ఉంది కదా, వీళ్ళు అప్పటికప్పుడు ఏం రాలేదు కదా. ఇది కావాలని గొడవ చెయ్యాలని కాకపోతే మరొకటి ఏదైనా ఉంది ఇది. పైపెచ్చి ఇంకొకటి విషయం ఏంటంటే, సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిరసన వ్యక్తం చేయాలా? అలాంటప్పుడు ఒకరోజు ముందో ఒకరోజు యువతలో చేయొచ్చు కదా మరి. అంతకుముందు ఎప్పుడో జరిగి ఇప్పుడు అదే ఆ సంఘ అమరావతి మహిళలను కించపరిచిన సంఘటన ఎప్పుడో ఒక నాలుగైదు రోజులు జరిగిపోయింది కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? పైపెచ్చి మళ్ళీ వైసీపీ పార్టీ మీదనే నిందలేయడం, వైసీపీ నాయకుల మీదనే నిందలేయడం, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే సృష్టించారని చెప్పడము ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ పైపెచ్చి ఈ పచ్చ మీడియా ఛానల్స్ ఇలా తప్పుడు ప్రచారం చేయడం.
జిల్లాలు వెళ్ళినా సరే రానట్లే కనిపిస్తా ఉంది. వాస్తవానికి పొదిలి కార్యక్రమం అనేది పొగాకు రైతుల పరామర్శ జగన్మోహన్ రెడ్డి గారు గత నెల ఇరవై ఎనిమిదో తేదీనే రావాల్సి ఉంది, కానీ వాయిదా పడింది.
అవును,
ఎందుకంటే ఈ బర్లీ పొగాకు ఏదైతే ఉందో అది కొనడం ప్రభుత్వం స్టార్ట్ చేసింది కాబట్టి, రైతులు కూడా కొంత ఆందోళన విరమించారు కాబట్టి
ఎప్పుడు స్టార్ట్ చేసింది? ఇరవై ఎనిమిదో తారీఖు జగన్ వస్తాడు అన్న తెలిసిన తర్వాత స్టార్ట్ చేశారు. ఏదైతే స్థానిక అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు అప్పుడు వెళ్ళి హడావుడి చేశారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మరి ఎప్పుడైనా వెళ్ళారా? కనీసం పొగాకు బోర్డు దగ్గరికి వెళ్ళారా ఎప్పుడైనా స్థానిక ఎమ్మెల్యే గారు? వెళ్ళలేదు కదా.
కొనడం స్టార్ట్ చేశారు. ఇంకొంత కొనాలి అని వాళ్ళు కూడా మెత్తబడ్డారు కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయా శాఖలతో సమీక్షలు నిర్వహించి ఖచ్చితంగా పొగాకు రైతులు ఆదుకోవాలని చెప్తా ఉన్నారు కాబట్టి సమస్య పోయిందంతా కూడా అంతా బానే ఉంది. రైతులు కూడా బాబు నువ్వు రావద్దు బాబు అని కూడా చెప్పారు కొంతమంది. అయినా కూడా ఇప్పుడు వెళ్ళారు అంటే ఏంటి? కావాలనే వెళ్ళారు, అక్కడ ఏదో జరగాలనే వెళ్ళారు.
చూడండి,
సాక్షులు ఏదైతే అమరావతి మహిళా రైతుల పైన వేశ్యల రాజధాని అన్నారు, నాకు ఆ మాట అంటే ఇష్టం లేదు, వేశ్యల రాజధాని అన్నారు. రాష్ట్రమంతా అట్టుడికి పోతా ఉందో, ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడు.
ఇప్పుడు వేశ్యల రాజధాని అంటే ఇప్పుడు సాక్షి ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ కృష్ణంరాజు గారు కానీ సారీ చెప్పారు, అందరు దాన్ని ఖండించారు. కానీ అలా అనడం తప్పు అని. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే ఈ ఇలాంటి సంఘటనలు, ఇలాంటి మాటలు ఈ పచ్చ మీడియా ఛానల్స్లో చాలా అంటే చాలా దారుణమైన సంఘటనలు జరిగాయి. మరి డిబేట్లోనే కొలికపూడి శ్రీనివాసరావు గారు బీజేపీ ఎమ్మెల్యే విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి అతన్ని చెప్పుతో దాడి చేయడం జరిగింది. అదేవిధంగా టీవీ ఫైవ్ సాంబమూర్తి గారు సినిమా వాళ్ళ గురించి చాలా నీచంగా లాభాస మాట్లాడిన సంఘటనలు ఉన్నాయి. మరి అప్పుడు లేని బాధ ఇప్పుడు వచ్చి పడింది. ఇప్పుడు ఏ స్థాయిలో అంటే సాక్షి ఆఫీసులను తగలబెట్టడం, సాక్షి ఆఫీసుల దగ్గరికి వెళ్ళి నిరసన ప్రదర్శన చేయడం, భారతి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, రోడ్ల మీదకి వచ్చి, అంటే ఇన్ని రోజులు లేనిది ఈ రోజు ఈ రోజే వచ్చింది, ఈ రోజే ఇది చేస్తున్నారు. ఓకే, నిరసన ప్రదర్శన చెయ్యాలా? ఎప్పుడు చెయ్యాలా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అప్పుడు చెయ్యాలనా? అప్పుడా మీరు నిరసన ప్రదర్శన చేసేది?
అరెస్ట్ అయ్యాడో, బెంగళూరులో కృష్ణరాజు దాక్కున్నాడో, సాక్షి పైన కూడా కేసు నమోదు చేశారు.
హ్మ్.
వీటి నుంచి డైవర్ట్ చేయడానికి చిత్తూ అంటా ఉన్నారు మహిళలంతా కూడా ఆంధ్రప్రదేశ్లో.
అది.
దీని నుంచి డైవర్ట్ చేయడానికి మనం వెళితే పొదిలి మన పర్యటన అడ్డుకుంటారు, దాడులు చేయొచ్చు, ఇష్యూను డైవర్ట్ చేయొచ్చు అన్న లక్ష్యంతో వచ్చినట్లుంది. అక్కడ ఏ సమస్య లేకపోయినా సరే విపక్ష నేత వచ్చారు, పరామర్శించండి, ఎవరు కాదనరు, రాజ్యాంగం హక్కు కల్పించింది, పరామర్శించి వెళ్ళిపోతే బాగుండేది కదా. శాంతి
శాంతియుతంగా ర్యాలీ చేసుకుంటున్నారు కదా! అంతకు మించి మరొకటి ఏదైనా జరిగిందా? ఇప్పుడు ఏదైతే పొదిలి రోడ్లో నుంచి ఏదైతే హెలికాప్టర్ ల్యాండ్ అయిన కానించి ఏదైతే మన చిన్న బస్ స్టాండ్ దాకా ఏ సంఘటన ఎటువంటి చిన్న ఇష్యూ కానీ లేదు. ఎలాంటి సమస్య లేదు. శాంతియుతంగా ర- వచ్చింది. శాంతియుతంగా ర్యాలీ జరుగుతున్న టైంలో బీజేపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన వాళ్ళు రావడం, రెచ్చగొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చే దాడి చేయటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ర్యాలీ టీడీపీ వాళ్ళకి సంబంధం ఏముంది? ఈ ర్యాలీకి రా ఈ ర్యాలీ దగ్గరకు రావాల్సిన అవసరం ఏముంది అసలు?
అక్కడ ఎవరో నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే మహిళలు వాళ్ళపైన దాడి చేయడం ఏంటంటే, వాళ్ళ నిరసన ఏదో వాళ్ళు చెప్పుకొని ఆ ప్లకార్డులు కొంచెంసేపు ప్రదర్శించి వెళ్ళిపోయేవాళ్ళు కదా.
ఎందుకు రేషన్ నిరసన? హ్మ్. హ్మ్.
క్షమాపణ చెప్పడం లేదు అనేది, స్పందించాలా వద్దా లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి విఘ్నత, భారతిరెడ్డి గారి విఘ్నత, సాక్షి టీవీ విఘ్నత. శాంతియుతంగా నిరసన చేసే హక్కును కూడా కాలరాసేస్తారా?
క్షమాపణ చెప్పారు కదా! సాక్షి మీడియా తరపు నుంచి ఆహ్, క్షమాపణ చెప్పారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు క్షమాపణ చెప్పారు. కృష్ణంరాజు గారు క్షమాపణ చెప్పారు కదా! చెప్పినా గానీ కేవలం రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి సాక్షి ఆఫీసులను ధ్వంసం చేపిచ్చారు కదా! ఆహ్, మరి మీరు ఇంగ శాంతియుతంగా ఎక్కడున్నారు? జనాలను రెచ్చగొట్టి జనాలను రెచ్చగొట్టి వాళ్ళు ఏమైపోయినా మాకు పర్వాలేదు అన్నట్టు విధంగా చేశారు కదా! నిన్న జరిగింది కానీ అదే పొదిల్లో జరిగిన సంఘటన ఏంటంటే కార్యకర్తలని టీడీపీ కార్యకర్తలను ఆహ్, ఉసిగొలిపి ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, ర్యాలీ మీద రాళ్ళు ఆహ్, చెప్పులు రాళ్ళు రివించి ఆహ్, కార్యకర్తలు కార్యకర్తలు దాడులు చేసుకుంటే అది వైసీపీ పార్టీ మీదకి నిందలు వేయొచ్చు అనే విధంగా కదా ఒక కుట్రలో భాగంగానే కదా చేసింది. కానీ ఇలానే ఈ త ఈ ఈ ఛానల్ ఈ తప్పుడు ఛానల్ కానీ ఎలా ప్రచారం చేస్తున్నాయో చూడండి మరి.
రాసేశారు ఈ రోజున. ఒకసారి విజువల్ చూద్దాం. వీళ్ళు ఏం చేశారు? మహిళలందరూ కూడా ఇక్కడ ప్లకార్డులు, నల్ల బిల్లులు తప్ప వీళ్ళ చేతుల్లో కర్రలు ఉన్నాయా?
హ్మ్.
ఏమైనా రాళ్ళు ఉన్నాయా? ఏమైనా చెప్పులు ఉన్నాయా?
మీకు కనిపించదు.
కోడిగుడ్లు, టమాటాలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. ఒక పక్క రోడ్డుకి ఒక పక్కన
ఏ అయితే ప్లకార్డులు, బెలూన్స్ ఇవన్నీ ప్లకార్డులు తీసుకొచ్చారంటే మామూలు పెన్నుతో రాసినవి కాదు. ప్రింటింగ్ వేసుకొచ్చినాయి. ప్రింటింగ్ ఈ అప్పటికప్పుడు వచ్చినవి కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అనే విధంగా ప్లానింగ్లో భాగమే కదా ఇదంతా.
ఇదంతా ప్లానింగ్లో ప్లానింగ్లో భాగమే కదా. ముందస్తు సమాచారం అంతా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అన్నప్పుడు మరి టీడీపీ కార్యకర్తల్ని వాళ్ళని కట్టడి చేసి మీరు పర్మిషన్ లేదు, ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు వేల మందితో ర్యాలీగా వస్తున్నారు, ఇప్పుడు మీరు నిరసన చేయడానికి పర్మిషన్ లేదని వాళ్ళని ఆపొచ్చు కదా. మరి ఎందుకు ఆపలేకపోయారు? ఎందుకు ఆపలేకపోయారు? మరి అదే కదా, ఆపుంటే ఏ సమస్య లేకుండా పోయేది కదా. ఇప్పుడు రెచ్చగొట్టింది టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, దాడి దాడికి పాల్గొంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు, తప్పుడు ప్రచారం చేసేది టీడీపీకి సంబంధించిన ఛానల్స్.
పోలీసులు ఎంత ప్రయత్నించినా కూడా అంతమంది వచ్చేసారు. ఎంతమంది మీరు పొదులు వచ్చారు అక్కడ రైతుల్ని పరామర్శించడానికి, పొగాకు రైతులు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల రైతులు, ఆ ప్రాంతంలో ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వస్తే బాగుండేది. కానీ ప్రతి చోట బల ప్రదర్శనే, ఎక్కడికి వెళ్ళినా బల ప్రదర్శనే, మృతదేహం దగ్గరికి వెళ్ళినా బల ప్రదర్శనే,
బల బల ప్రదర్శన అంటారే, జగన్మోహన్ రెడ్డి గారు చూ జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ వస్తారు. దాన్ని బల ప్రదర్శన ఏంది? గతంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో పెడితే ఏ స్థాయిలో తప్పుడు ప్రచారం చేశారు? డబ్బులు ఇచ్చి, క్వార్టర్లు ఇచ్చి, బస్సులు పెట్టి తీసుకొస్తారని అనే విధంగా తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తే ఇలా బల బల ప్రదర్శన చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు అని ఇలా ఇలా తప్పుడు దోవ పట్టిస్తున్నారే. జగన్మోహన్ రెడ్డి గారి మీద మంచిది మంచి కామెంట్ ఏ రోజైనా చేశారు ఈ ఈ పచ్చ మీడియా ఛానల్స్? ఏ రోజైనా ఒక్కటైనా చేశారా? జనాలు వస్తేనేమో అలా అంటారు, రాకపోతే జనాలు వస్తేనేమో ప్రభుత్వం ఉన్నప్పుడు వస్తేనేమో క్వార్టర్లకు ఇచ్చి, మందు బాటిల్ ఇచ్చి, బీరు బా బిర్యానీ పొట్లాలు ఇచ్చి తీసుకొచ్చారు అంటారు. ఇప్పుడు ప్రభుత్వంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చినా సరే బల ప్రదర్శన చేయించుకోవడానికి తీసుకొస్తున్నారని మళ్ళీ ఈ రకంగా ప్రచారం చేస్తున్నారంటే మరి చూడండి, ఆలోచించండి. ఇది
ఎక్కడికి వెళ్ళినా బల ప్రదర్శన. రౌడీ షీటర్లు పెంచి పోషిస్తా ఉన్నారు ఈ గ్యాంగ్ అందరినీ కూడా, గ్యాంగ్ అందరినీ కూడా. అలాగే మన ఈ మధ్య సత్యసాయి జిల్లా కూడా వెళ్ళారు. లింగమయ్య అనే వ్యక్తి చనిపోతే దాడికి వెళ్ళారు. భయం ఉండాలని రెండు దెబ్బలేస్తే చాలా మంది మానవతావాదులు చట్టం ప్రకారం వెళ్ళాలి కదా. మొన్న కూడా తెనాలి వెళ్ళారు రౌడీ షీటర్లు పరామర్శించడానికి, ఆ కుటుంబాలను పరామర్శించడానికి.
చూడు, రౌడీ షీటర్లను పరామర్శించండి.
అరే రాష్ట్రం అంతా దేశమంతా కూడా వాళ్ళకు ఒక్కొక్కళ్ళ పైన రౌడీ షీట్లు తొమ్మిది పది రౌడీ షీట్లు ఉన్నాయి, గంజాయి కేసులు ఉన్నాయి, దాడి కేసులు ఉన్నాయి, హత్యకు సంబంధించిన వ్యవహారాలు కూడా.
గంజాయి కేసులు ఉన్నాయి, దాడి కేసులు ఉన్నాయంటే నడి రోడ్డు మీద టీ రాకుండా. అవును కదా, గంజాయి కేసులు ఉన్నాయన్నారు కదా, దాడి కేసులు ఉన్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి కఠిన శిక్షలు వేసి జైల్లో ఉంచవచ్చు కదా. నడి రోడ్డు మీద కూర్చోబెట్టి కఠిన ఇలా ట్రీట్మెంట్ ఇచ్చి వదిలేసి ఇళ్ళ దగ్గర ఉంచడం కరెక్టా? మరి కేసులు ఉన్నాయని వీళ్ళే చెప్తున్నారు, మరి ఎందుకు బయట తిప్పుతున్నారు? మరి అరెస్ట్ చేసి జైల్లో వేయొచ్చు కదా. మరి
సంబంధాలు ఉన్నాయి, దొంగతనాలు, దోపిడీలు ఇలా చాలా ఉన్నాయి.
ఉన్నాయన్నారు.
అలాంటి వాళ్ళు పోలీసుల పైన దాడికి వెళ్లారు. భయం ఉండాలని రెండు దెబ్బలేస్తే చాలా మంది మానవతావాదులు చట్టం ప్రకారం వెళ్ళాలి కదా అని చెప్తా ఉంటారు. మనం సినిమాలో మాత్రం హీరో లాఠీ తీసుకుని రోడీల్ని విక్రమార్కుడు సినిమాలో రవితేజ స్టేషన్లో ఇలా దాడు వాళ్ళు బలవంత వసూళ్లకు పాల్పడతా ఉంటే లాఠీ తీసుకుని కొడతాడు.
అది
అప్పుడు మాత్రం మనం విజయం చేస్తామే, భలే చప్పట్లు కొడతా, భలే కొట్టాడు పోలీస్ అంటే ఎలా.
చూడు, సినిమాకి నిజ జీవితానికి లింక్ పెట్టాడంటే మరి ఈడు చూడు ఏం ఏమనాలి మరి? సినిమాకి నిజ జీవితానికి, సినిమాల్లో జరిగినట్టు నిజ జీవితంలో జరిగిద్దా? సినిమాలో హీరో పది మందిని కొడుతుంటాడు, మరి రియల్గా జరిగిద్దా అలా? సినిమాలలో పైనుంచి దూకుతాడు, రియల్గా జరిగిద్దా? సినిమాలకి దీనికి పోలుస్తాడు ఇతను. మరి ఏం మాట్లాడో ఏమి అసలు నాకు అర్థం కల. నిజంగా నిజాయితీ అనేది లేదబ్బా, అన్ని తప్పుడు ప్రచారాలే తప్ప మరొకటి లేనే లేదు. నేను అన్నది ఒకటే ఒకటి వాస్తవం, నీ వెనకాల ఇరవై మంది ఉంటే జరుగుతుంది కానీ అదే ఏపీలో, ఏపీ రాజకీయాల్లో జరుగుతుంది. ఈ పచ్చ మీడియా ఛానల్స్ విపరీతంగా తప్పుడు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద తప్పుడు నిందలు వేయటమే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే నిన్న కేవలం నిన్న నిన్నటిదే చూద్దాం, అంతకు ముందుదైనా చూడండి. ఇప్పుడు ఏదైతే సాక్షి డిబేట్ ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు మాట్లాడింది కానివ్వండి, కృష్ణరాజు గారు మాట్లాడింది కానీ తప్పు, కృష్ణరాజు గారు మాట్లాడింది తప్పు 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 అని చాలామంది ఖండించారు, బహిరంగంగా క్షమాపణ చెప్పారు. సాక్షి మీడియా చెప్పింది, కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు గారు క్షమాపణ చెప్పారు. అయినా కానీ దాన్ని వదలకుండా విపరీతంగా దాన్ని రచ్చ రచ్చ చేసి సాక్షి ఆఫీసులను కానీ తగలబెట్టేదాకా వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ ఒక్క విషయంలోనే కాదు కదా, మిగతా ఎన్నో సంఘటనలు జరిగాయి. మరి మీడియా ఛానల్ డిబేట్లోనే దారుణమైన సంఘటనలు జరిగాయి. మరి అన్నిటిని వదిలేసి కేవలం ఇది ఒక్కదాన్నే పట్టుకున్నారు. మరి సరే అయిపోయింది, దాన్ని పక్కకు పెట్టండి. ఇలాంటివి చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే, చాలా అంటే చాలా ఉన్నాయి. అది ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే కావాలా కావాలని ఉసిగొల్పాడు, విధ్వంసం కోసమే ఇలాంటివి చేస్తున్నాడు.
అసలు అక్కడ శాంతియుతంగా ర్యాలీ జరుగుతుంటే ర్యాలీ దగ్గరికి వచ్చిందే టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, దాడికి ఉసిగొల్పిందే టీడీపీకి సంబంధించిన వాళ్ళు. ఇవన్నీ ఇవంత స్వచ్ఛంగా వీళ్ళు జరుగుతుంటే కేవలం దీన్ని తప్పుడు ప్రచారం చేసి కావాలనే జగన్మోహన్ రెడ్డి గారు జనాలను కార్యకర్తలను రెచ్చగొట్టి టీడీపీ కార్యకర్తల మీద దాడి ఏమి తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే మామూలుగా కాదు అసలు అయితే. నిజంగా అబ్బా, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకొని నిలబడుతున్నాడంటే చాలా గ్రేట్ జగన్మోహన్ గారికి. ఎందుకంటే ఇంత అన్యాయం చెప్పేది కాదు, దారుణం అంటే దారుణంగా తప్పుడు ప్రచారం చేసి కావాలనే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ మీద నిందలేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడమే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది బాసు. స్పష్టంగా ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రైతుల కోసం వచ్చాడు, ఏదో శాంతియుతంగా ర్యాలీ జరుపుకుంటున్నాడు. అలాంటి ర్యాలీని ర్యాలీలో రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, చెప్పులు విసరడము, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టడము, ఇది అసలు ఎంతవరకు కరెక్టు? My మళ్ళీ పైపెచ్చు ఇది జరిగింది కానీ జరిగినా కానీ కావాలనే కార్యకర్తలు రెచ్చగొట్టాడని వీళ్ళు పచ్చ మీడియా వాళ్ళు తప్పుడు తప్పుడు ప్రచారం.